కేరళ రాష్ట్రంలోని వయనాడ్ వరద బాధితులకు ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వి కృష్ణయ్య పిలుపునిచ్చారు. రేవేంద్రపాడులోని వీధుల్లో విరాళ సేకరణ కార్యక్రమాన్ని రైతు సంఘాల నాయకులు నిర్వహించారు.
దేశవ్యాప్తంగా రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు శనివారం దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు గ్రామంలో రైతు సంఘాల ఆధ్వర్యంలో విరాళాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వి కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వి కృష్ణయ్య మాట్లాడుతూ భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి వందల మంది చనిపోయారని, వేలాది మంది నిరాశ్రులయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. కేరళ ప్రజలకు మనవంతు సహాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు మాగంటి హరిబాబు, జెట్టి బాలరాజు, why Brahmeswararao, B Ammireddy తదితరులు పాల్గొన్నారు.
రైతు సంఘం రాష్ట్ర కమిటీ ఎం హరిబాబు, కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఇతర కార్యకర్తలందరూ కూడా దేశవ్యాప్తంగా రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు పది రోజుల క్రితం కేరళలో కుంభవృష్టితోటి ఆ కొండ చర్యలు విరిగి పెద్ద ఉధృతంగా సాగిన వరదల్లో ఇప్పటికి నాలుగు వందల మంది దాకా చనిపోయారు. వారందరికీ వాళ్ళ కుటుంబాలకి రెండు ఊళ్ళు కొట్టుకుపోయి లక్షలాది మంది ఆ విధంగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి తోడుగా దేశవ్యాప్తంగా రైతులు, ప్రజలు అందరూ కూడా సహకారం అందించి కష్టాలు ఉన్న వాళ్ళకి తోడుగా నిలవాలని చెప్పి రైతు సంఘాలు ఈ విధంగా నిర్ణయం తీసుకుని దీనికి ప్రజలందరూ కూడా సహకారం అందించాలని చెప్పి.
దుగ్గిరాల మండలం రేంద్రపాడు గ్రామంలో కేరళలో చనిపోయినటువంటి వరద బాధితులకు విరాళాలు సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా కేరళ రాష్ట్రంలో వందలాది మంది చనిపోయారు. రెండు గ్రామాలు పాటు ప్రజలంతా నిరాశలైపోయారు. మరి వాళ్ళకి సహాయం చేయడం కోసం ఈరోజు దుగ్గిరాల మండలం రేంద్రపాడు గ్రామంలో విరాళాలు విరాళాలు సేకరించారు.